Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే దయాకర్ ద్వారా ఇక రాజేంద్రకి అక్షయ్కి అయితే అవని గురించి అసలు నిజం తెలియబోతుంది. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అవని అయితే ఇక దయాకర్ స్వరాజ్యం ఇంట్లోకి వస్తుంది కదా, ఇక అక్కడే ఉండమని వాళ్ళందరూ కూడా బ్రతిమాలుతూ ఉండగా అవని అయితే ఇక అక్కడ సెటిల్ అయిపోతుంది. ఇక ఒంటరిగా ఉండి ఏం చేయాలో అర్థం కాక ఏదైనా జాబ్ కోసం ట్రై చేస్తాను అని ఇక ఇంటర్వ్యూ కోసం అవని అయితే ఈరోజు ఇక బయటకు వస్తుంది. అప్పుడే ఇక కొంతమంది రౌడీలైతే అవని చుట్టూ ఇక నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఒక్కసారి నీ ఫోన్ నెంబర్ ఇచ్చావంటే ఇక నువ్వెక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము అని ఇక చాలా కామెంట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న కొంతమంది అబ్బాయిలైతే అప్పుడే ఇక చాలా కోపంగా అవని అయితే వాళ్ళ చెంప పగలగొడుతుంది. ఇక నన్నే కొడతావా, నీకు ఎంత ధైర్యమే అని వాళ్ళైతే అవని మీద అటాక్ చేస్తూ ఉండగా ఇంతలోనే ఇక అక్షయ్ ఎంట్రీ ఇస్తాడు. నా భార్యనే ఏడిపిస్తారా, మీకు ఎంత ధైర్యం రా అని ఇక ఆ అబ్బాయిలనైతే బాగా కొట్టేస్తాడు ఈ రోజైతే అక్షయ్. ఇక ఆ రౌడీలు వెళ్ళిపోయిన తర్వాత అక్షయ్ అయితే అవనితో ఇలా అంటూ ఉంటాడు, పద అవని మన ఇంటికి వెళ్ళిపోదాం అని ఇక అంటూ ఉండగా, ఏంటి ఎక్కడికి వచ్చేది, నేను ఆ ఇంటికి రాను, నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు, అత్తయ్యని చంపాలని చూసింది నేనే అని నువ్వు నమ్ముతున్నావు, ఇక నువ్వు అలా నమ్ముతూ ఉంటే నేను ఇక తట్టుకోలేకపోతున్నాను, నీ భార్యని నువ్వు అర్థం చేసుకోలేకపోయావు, అలాంటప్పుడు నేను నీ భార్యగా నేను ఆ ఇంట్లో అడుగు పెట్టను అని ఇక చాలా కోపంగా అవని అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఏంటి ఇలా రోడ్డు మీదుగా తిరుగుతూ అందరి చేత ఇలా అవమానపడుతూ అందరు ఏడిపిస్తూ ఉండగా నిన్ను చూసి నిన్ను తట్టుకోలేకపోతున్నాను, నువ్వు అమ్మని చంపాలనుకోలేదు ఆ విషయం నాకు తెలుసు, కానీ మరి అమ్మ ఎందుకు అబద్ధం చెప్పినట్టు, ఇటు అమ్మను నిందించలేను ఇటు నిన్ను నిందించలేను, ఇక ఇద్దరి మధ్యలో నేను ఇలా సతమతమైపోతున్నాను అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు అక్షయ్ అయితే అవనికి చెప్పుకుంటూ. అయినా కూడా అవని అయితే లేదు, ఇక నువ్వు ఏం చేసుంటావో నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం అనుమానించావు, ఇక నేను అది ఈ జన్మలో మర్చిపోను అని ఇక అవని అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది అక్షయ్తో ఇలా అనుకుంటూ. ఇక వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతూ ఉండగా దూరంగా దయాకర్ అయితే ఇలా చూస్తూ ఉంటాడు. ఏంటి అక్షయ్ బాబు అవనమ్మ దగ్గరికి వచ్చాడా, ఇక వీళ్ళిద్దరూ ఏదో గొడవ పడుతున్నారు, దేని గురించి, అసలు వీళ్ళింట్లో ఏం గొడవ జరిగింది, ఇక నేను అన్ని విషయాలు తెలుసుకోవాలి, ఇక అవని చాలా మంచిది, అలాంటి మంచి అమ్మాయికి ఎలాంటి పరిస్థితిలో ద్రోహం చెయ్యకూడదు, ద్రోహం జరగకూడదు అని ఇక దయాకర్ అయితే దూరంగా వీళ్ళు గొడవ పడుతూ ఉండగా చూసి ఇక ఏం జరిగిందో ఏంటో ముందుగా నేను రాజేంద్రకు ఫోన్ చేసి కనుక్కోవాలి, తర్వాత ఇక అవనితో మాట్లాడాలి అని ఇక వీళ్ళు గొడవ పడుతూ ఉండగా పక్కకు వెళ్ళి దయాకర్ రాజేంద్రకు ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక రాజేంద్ర అయితే ఏంట్రా దయాకర్ ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని ఇక పలకరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక దయాకర్ అయితే అవన్నీ విషయాలు తర్వాతరా, నీ కోడలు అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కదా, ఎందుకు, కారణం ఏంటి, అసలు ఇంట్లో ఏం గొడవ జరిగిందిరా, ఇక ఈరోజు అవనిని కొంతమంది అబ్బాయిలు ఏడిపిస్తూ ఉండగా నీ కొడుకు అక్షయ్ కాపాడి ఇలా రోడ్డు మీద అవనితో గొడవ పడుతున్నాడు, అసలు ఏం జరిగిందిరా అని ఇక దయాకర్ అయితే ఇక రాజేంద్రకు ఫోన్ చేసి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర అయితే జరిగిన విషయం మొత్తం కూడా ఇక దయాకర్తో చెప్తూ ఉంటాడు. ఇక అవని ఏ తప్పు చేయలేదని నా మనసాక్షికి తెలుసురా, కానీ ఇక పార్వతి ఎందుకు ఇక అవని మీద అలా నింద వేసిందో అర్థం కావట్లేదు, నా కళ్ళతో నేను చూశాను అని ఇక పార్వతి చెప్తుంది. కానీ అవని ఆ పని చేసిందంటే మా ఇంట్లో ఎవ్వరూ నమ్మటం లేదురా, అసలు ఏం మాయో, అది ఎలా జరిగిందో ఎవ్వరికీ అర్థం కాకుండా ఉందిరా. ఇక పార్వతిని చంపాలని చూసింది, మెట్ల నుండి దిగి వస్తున్న పార్వతిని గట్టిగా వెనకాతలుండి ఇలా నెట్టివేసిందని పార్వతి చెప్తుంది. ఇక పార్వతి తలకు పెద్ద గాయమయ్యింది, అంటే ఇక నన్ను చంపాలని చూసింది అవని అని ఇక కోపంగా ఇక అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసిందిరా పార్వతి అని ఇక ఈ రోజైతే రాజేంద్ర దయాకర్కి ఫోన్లో చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అది విన్న దయాకర్ అయితే షాక్ అవుతాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఇక అక్కను చంపడానికి ప్రయత్నించింది అవని అని అక్క అవనిని అపార్థం చేసుకొని ఇలా ఇంట్లో నుంచి బయటకు గెంటేసిందా అని దయాకర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర అయితే అవునరా, నా కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన కానుండి ఆ ఇల్లు ఇక ఎలా ఉంటుందో తెలుసా, చీకటిమయంగా మారిపోయింది. ఇక అవని ఉన్నప్పుడు ఆ ఇంట్లో వెలుగు ఉండేది, అన్ని పనులు కూడా అవని చకచక చేస్తూ ఇల్లంతా ఇలా సంబరంగా ఉంచేది. అందరిలో ఇక అవని చాలా గొప్పగా కనిపించేది ఆ ఇంట్లో. ఇక అందరితో కలిసిమెలిసి ఉంటూ ఇంటి బాధ్యతలు చాలా చక్కగా సర్దుకునేది. ఇక ఇప్పుడు అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన కానుండి ఆ ఇంట్లో ఉండడానికి నాకు ఇష్టం లేకుండా ఉందిరా అని ఇక రాజేంద్ర అయితే చాలా బాధపడుతూ ఉంటాడు అవని గురించి దయాకర్కు చెప్పుకుంటూ. ఇక అప్పుడే దయాకర్ అయితే నీకో విషయం తెలుసారా, ఇక అవని ఎక్కడో లేదురా, మా ఇంట్లోనే ఉంటుంది, నిన్నే అవని మా ఇంటికి వచ్చిందిరా, ఇలా ఇక మా స్వరాజ్యం కింద పడి ఇలా రోడ్డు మీదుగా ఉన్న స్వరాజ్యాన్ని తీసుకొని ఇంటికి వచ్చిందిరా, అప్పుడే ఇక నీ కోడల్ని నేను గుర్తుపట్టి ఇక జరిగిన విషయాలన్నీ నెమ్మదిగా తెలుసుకోవాలని మా ఇంట్లోనే ఉండమని చెప్పానురా, ఇప్పుడు అవని మా ఇంట్లోనే ఉంది, ప్రస్తుతం అవని ఖాళీగా ఉందని ఇక జాబ్ కోసం ఇలా బయటకు వచ్చేసింది. అప్పుడే ఇక ఇలా రౌడీలు ఏడిపిస్తూ ఉండగా నీ కొడుకు అక్షయ్ వచ్చి కాపాడాడు. ఇక మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ జరుగుతుందని చూశాను, అందుకే నేను అసలు ఏం జరిగిందని తెలుసుకోవడానికే నీకు కాల్ చేశానురా. ఇప్పుడు ఇక నాకు పూర్తిగా అర్థమైందిరా అవని ఇంట్లో నుంచి ఎందుకు బయటకు వచ్చేసిందనేది. ఇక అవనిని అడిగితే అవని చెప్పట్లేదురా, కొన్ని కారణాల వల్ల బయటకు వచ్చేసాను, నేను ఇక్కడ ఉన్నట్టు మా వాళ్లకు తెలియకూడదు అని ఇక అవని అంటుందిరా అని ఇక దయాకర్ అయితే అన్ని విషయాలు రాజేంద్రతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర అయితే ఎంత మంచి వార్త చెప్పావురా, నా కోడలు నీ ఇంట్లోనే ఉంటుందా, ఇక ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎలా ఉందో నా కోడలని చాలా భయంగా ఉన్నాను, కానీ ఈ రోజు నువ్వు నాకు ఫోన్ చేసి నా కోడలు నీ ఇంట్లో ఉందని చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉందిరా అని ఇక రాజేంద్ర అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సరేరా, ఇక నేను అవనితో కొన్ని విషయాలు మాట్లాడాలి, తర్వాత నీకు కాల్ చేస్తాను అని ఇక దయాకర్ అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక అవని కోపంగా ఇక అక్షయ్ వెంట వెళ్లకుండా మళ్ళీ ఇక దయాకర్ ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడే ఇక దయాకర్ అయితే నెమ్మదిగా ఇక అవని దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఈరోజు అంత కోపంగా ఉన్నావు, ఏం జరిగింది, బయటకు వెళ్ళావు కదా జాబ్ కోసం, ఏమైంది అని ఇక ఏమీ తెలియనట్టు మళ్ళీ దయాకర్ అయితే అవని దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే ఏం లేదు బాబాయ్, నాకు కొంచెం ఈరోజు తలనొప్పిగా ఉంది, అందుకే ఇలా చిరాగ్గా ఉన్నాను అని ఇక అబద్ధం చెప్తూ ఉండగా అప్పుడే ఇక దయాకర్ అయితే నిజం చెప్పమ్మా, నువ్వు ఆ ఇంట్లో నుంచి బయటకు ఎందుకు వచ్చేసావు, నాకు చెప్పవా అని ఇక బ్రతిమాలుతూ ఉంటాడు అవనినైతే దయాకర్. అప్పుడే ఇక అవని అయితే లేదు బాబాయ్, నా సమస్యలు నీకు సమస్యగా మారకూడదు, నన్ను ఈ ఇంట్లో ఉండనిస్తున్నారు అది చాలు, ఇక నా సమస్యలన్నీ మీరు తెలుసుకొని ఏం చేస్తారు బాబాయ్, మీరు మరింత బాధపడతారు, అందుకే నాకు చెప్పడం ఇష్టం లేదు అని ఇక అవని అయితే అంటూ ఉండగా అప్పుడే ఇక తన బాబాయ్ అయితే నేను నీకు తండ్రి లాంటి వాన్నమ్మా, నా మీద ఒట్టేసి చెప్పాలిప్పుడు అని ఇక అవనితో ఇక జరిగిన విషయం మొత్తం చెప్పేలా చేస్తాడు దయాకర్ అయితే ఈరోజు. అప్పుడే ఇక దయాకర్కి ఒకటి అర్థమవుతుంది, ఇక ఇదంతా చేసింది మీ ఇంట్లో ఉంటున్న పల్లవేనమ్మా, పల్లవి వాళ్ళ నాన్న మీ ఇంటిని నాశనం చేయడానికి వాళ్ళు పన్నాగం పండారమ్మా, నాకు ముందుగానే తెలుసు, ఈరోజు ఇక ఖచ్చితంగా దీనికి కారణం ఆ పల్లవే, అది నేను ఖచ్చితంగా నిరూపించి నువ్వు ఏ తప్పు చేయలేదని నిన్ను ఆ ఇంట్లోకి మహారాణిగా తీసుకెళ్తానమ్మా అని ఇక దయాకర్ అయితే అవనితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని కూడా పల్లవి గురించి తనకు తెలిసినవన్నీ కూడా దయాకర్తో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఇక దయాకర్ కూడా అవునమ్మా, మనం ప్లాన్తో ఎలాగైనా దాని నిజ స్వరూపం బయట పెట్టాలి, మనకు తోడుగా శ్రీకర్ కూడా ఉన్నాడు కదా, శ్రీకర్ ఇక నువ్వు నేను అందరం కలిసి ఆ చక్రి ఇక ఇటు పల్లవి ఇద్దరి నిజ స్వరూపాలు బయటపెట్టి మన కుటుంబాన్ని ఇక మనమే కాపాడుకోవాలమ్మా అని ఇక దయాకర్ అయితే ఈరోజు అవనితో అంటూ ఉంటాడు. ఇక అవనికి తోడుగా ఇంతమంది ఉన్నారు, ఖచ్చితంగా అవని ఏ తప్పు చెయ్యలేదు, అవని చాలా మంచిది, అవని లాంటి అమ్మాయిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసి మనం పెద్ద తప్పు చేశాము అని ఇక వాళ్ళు తెలుసుకునేలా చేయబోతున్నారు ఇక దయాకర్ శ్రీకర్ అయితే ఇక శ్రీకర్ అయితే పల్లవి చుట్టే తిరుగుతూ ఉంటాడు. పల్లవి ఏం చేస్తుంది, ఇక ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంది, అవన్నీ గమనిస్తూ సరైన సాక్ష్యాల కోసం ఇక శ్రీకర్ అయితే ఆ ఇంట్లో అడుగుపెట్టాడు కదా పల్లవి నిజస్వరూపం బయట పెట్టడానికి. ఇక ఇప్పుడు అవనికి తోడుగా దయాకర్ పల్లవి నిజస్వరూపం, పల్లవి తండ్రి నిజస్వరూపం అంతా ఇక దయాకర్కు ముందుగానే తెలుసు. ఇక రాజేంద్ర కూడా అవని ఎక్కడుంటుందో తెలిసింది కాబట్టి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఇక రాజేంద్ర ఇక అక్షయ్ని తీసుకొని దయాకర్ ఇంటికి వస్తాడు. అప్పుడే ఇక దయాకర్ అయితే అక్షయ్తో జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ్ అయితే ఏంటి మామయ్య నువ్వు అనేది, ఇక అవని ఏ తప్పు చెయ్యలేదా, ఇక ఇదంతా చేస్తున్నది ఆ పల్లవి వాళ్ళ నాన్ననా, ఇక కావాలనే మా కుటుంబాన్ని ఇలా నాశనం చేశారా అని ఇక అన్ని విషయాలు దయాకర్ ద్వారా తెలుసుకోబోతున్నాడు అక్షయ్ అయితే ఈరోజు. అప్పుడే ఇక అవని అయితే అక్షయ్ని, అవునండి మీకు చెప్తే మీరు నమ్ముతారా నమ్మరా, నన్ను ఎప్పుడు కూడా అపార్థం చేసుకుంటారనే మీతో నేను చెప్పలేను, కానీ బాబాయ్ చెప్పింది మొత్తం నిజం, ఆ పల్లవి మంచిది కాదు, ఇక అవని వేషంలో ఇలా వచ్చి అమ్మని నెట్టివేసింది, ఇక పల్లవినే ఇలా అవని చీర కట్టుకొని ఇలా చేసుంటుంది, ఆ విషయాలు నాకు ముందుగానే పల్లవి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉండగా నేను విన్నాను, కానీ ఇక ఇంత ఘోరం జరుగుతుందని నేను ఊహించలేదు. అసలు ఆ పల్లవి పల్లవి వాళ్ళ నాన్న ఇక చాలా తప్పులు చేశారు, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఇక చాలా గొడవలు అవుతాయి, కానీ మనం ఆ గొడవలకు దూరంగా ఉండి నెమ్మదిగా పల్లవి పల్లవి నిజస్వరూపం బయటపడేలాగా చేసి ఇక పల్లవి తనంతట తానే ఇల్లు వదిలేసి వెళ్ళిపోయేలా చేయాలి అని ఇక ఈ రోజైతే దయాకర్ రాజేంద్ర అక్షయ్తో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వాళ్ళైతే పల్లవి నిజస్వరూపం తెలుసుకొని చాలా కోపంగా ఇక పల్లవిని ఏం చేయాలంటే అసలు ఆ పల్లవిని బ్రతకనివ్వకూడదు అని ఇక కోపంతో రగిలిపోతూ ఉంటారు అక్షయ్ రాజేంద్ర అయితే పల్లవి మీద. ఇక అవని ఏ తప్పు చేయలేదు పదమ్మా అని ఇక ఈ రోజైతే ఇక అవనిని తన భర్త అక్షయే తన ఇంటికి మహారాణిగా తీసుకెళ్లబోతున్నాడు దయాకర్ ద్వారా. ఇక రాజేంద్ర కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ద్వారా పార్వతి కూడా అసలు నిజం తెలుసుకొని పల్లవి నిజస్వరూపం తెలుసుకున్న పార్వతి మరి ఇక పల్లవిని ఏం చేయబోతుందనేది తర్వాత చూడాలి. ఇక ఈ విధంగానైతే ఇక దయాకర్ ద్వారా ఈరోజు పల్లవి మహారాణిలాగా తన ఇంటికి వెళ్ళబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.